Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. ఈరోజు మన జీవితంలో మనం నేర్చుకోబోతున్న ముఖ్య అంశము ఏమిటంటే, దీని భావము మనం ఏ రకంగా ఉండాలో కూడా మనకు అర్థమైద్ది అనమాట. ఈరోజు మనం చెప్పుకోబోతున్న అంశము ఏమిటంటే ఉపవాస ప్రార్థన శక్తి అన్నమాట. ఉపవాసము మనం ఉన్నప్పుడు మన జీవితంలో ఏం జరిగిద్దో, దానివల్ల మనం ఏం మేలు పొందుకుంటామో కూడా మనం ఈ రోజున స్పష్టంగా మనం నేర్చుకుందాం. ఎందుకంటే పిల్లలు, మీరు ఇప్పుడే మీరు శక్తివంతులుగా ఉంటారు. చిన్నపిల్లలప్పుడు, యవనస్తులప్పుడు మీరుకైతే చాలా బలం ఉంటుంది. అదే నాలాగా కొంచెం పెద్దవారు అయిపోయారనుకో, కొంచెం శరీర బలహీనతల వల్ల మీరు ఎక్కువైతే ఉపవాసం ఉండలేరు. కానీ దేవుడే మన మాదిరి. ఎందుకంటే ఆయనే గెత్సేమనే తోటలో చెమటను రక్తబిందుగా మారినంతగా మన కొరకు, మన పాపముల కొరకు అతనైతే వేదన చెంది ఉన్నాడు, ప్రార్థించి ఉన్నాడు. అంతేకాదు, రాత్రంతయు కూడా అతను ఎంతగా ప్రార్థించి ఉన్నాడో మనకైతే మాదిరి మన దేవుడే. ఎందుకంటే మనం ఎవరిని కూడా మాదిరిగా తీసుకోకూడదు, మన దేవుడే మన మాదిరి అన్నమాట. మనకు ఏమి చెప్పి ఉన్నాడో దాన్ని మాత్రమే మనం చేయాలి. ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారంగా మనం జీవించాలి. ఈ రోజున మన మాదిరి మన యేసయ్యే కాబట్టి ఆయన జీవితం ద్వారా మనం నేర్చుకుందాం. ఎందుకంటే ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు ఆయన ఆ రూపాంతర కొండ మీద కూడా అతను మొహము తేజస్సు కూడా, అతను వస్త్రములు కూడా మారిపోయినట్టు మనం చూడగలం అన్నమాట. ఎందుకంటే ఉపవాస ప్రార్థనలో అంత శక్తివంతమైన ప్రార్థనగా కూడా మనం చూడగలము. ఈ రోజున మనం నేర్చుకోబోతున్నది ఏమిటంటే, మన ప్రవక్త గారైతే ఇదివరకు ఎక్కువ ఎక్కువ రోజులు ఉపవాసాలు ఉండి ఆచారంగా చేసేవారు. కానీ మనమైతే అలాగున ఉండకూడదు అని మన శరీర బలహీనతలను బట్టి 3 దినములు మీరు ఉపవాసం ఉండి ప్రార్థించాలని మన ప్రవక్త గారైతే మనకు చెప్పి ఉన్నారు. ఎందుకంటే ఆచారమైన ఉపవాసము మనం ఉండకూడదన్నమాట. ఎందుకంటే దేవుడికి అవమానకరంగా మనం ఎక్కడా కూడా జీవించకూడదు. దేవుడై ఉండి ఆయనే 40 దినములు ఉపవాసం ఉండి ప్రార్థించినట్లు మనం చూడగలుగుతాం. ఎందుకంటే దేవుడే అంతగా ప్రార్థించాడంటే ఈ రోజున మనకు కూడా ఉపవాస ప్రార్థన ఎంతో అత్యంతమైన అవసరమై ఉందన్నమాట. మీరు ప్రార్థించాలి, ఉపవసించాలని కూడా దేవుడు మనకైతే తెలియచేసి ఉన్నారు. అంతేకాదు, ఈ రోజున ఆచారంగా 40 దినముల ఉపవాసాలని చేయుచు ఉన్నారు. మనమైతే అలాగున ఎంత మాత్రము కూడా చేయకూడదు. ఎందుకంటే యేసయ్య దగ్గరికి 40 దినములు ఉపవాసం ఉన్న తర్వాత ఎవరొచ్చారు? సాతానుడు వచ్చాడు. అందుకని వాటిని మనం జయించటానికి అంత దేవుడి శక్తి మనలో లేదు కాబట్టి మనమైతే ఆచారంగా మాత్రం 40 దినములు ఉపవాసం ఉండకూడదు. ఉపవాసం మనం ఎందుకు ఉండాలి అంటే ఈ రోజున ఎంతోమంది లోకంలో ఉన్నవారి గురించి, ఎందుకంటే వారు చాలామంది ఇప్పుడు హెల్త్ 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 అని చాలామంది అయితే ఉపవాసం ఉండండి, ఉపవాసం ఉండండి, మీరు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే మీరు 3 రోజులు వాటర్ ఫాస్టింగ్ ఉండమని అనేక నిపుణులు చెప్తున్నట్టు కూడా మనం ఈ రోజున అనేకమైన వాటిని చూస్తున్నాం. ఎందుకంటే శరీరంలో కొంత శక్తి రావాలన్నా, ఆ యొక్క పేరుకుపోయిన ఆ యొక్క కొవ్వు కొలెస్ట్రాల్ తగ్గాలన్నా కూడా అది ఫాస్టింగ్ ఉన్నప్పుడు మాత్రమే మన శరీరము రీమోడలింగ్ చేసుకునిద్దంట. అట్లాగనే దేవుడు ఏ రోజునో కూడా మనకు బైబిల్లో అయితే మీరు నూనె ఎక్కువ వాడద్దు, మీరు ఫాస్టింగ్ ఉండమని కూడా దేవుడు చెప్పి ఉన్నాడు. దేవుడు చెప్పిన ప్రతి మాటలు అవి ఎంత నిజమైనవో ఈ రోజున మన కళ్ళ ముందైతే మనం చూడగలుగుతాం. అంతేకాదు, మనం ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు మన స్వభావం మారిపోయిద్దంట. ఎందుకంటే మనలో ఎన్నో దేవుడికి వ్యతిరేకమైన కార్యాలు మనలో ఉండి ఉండవచ్చు. ఎందుకంటే అసూయ, ఇతరులపైన ఏ ఒక్క విషయం కూడా నువ్వు ఓర్చుకోలేని తనము నీలో ఉండవచ్చు. వారు ఒకవేళ నీకంటే గొప్పగా ఉంటే వారిని చూసి నువ్వు అసూయ పడవచ్చు, వారిని నువ్వు ద్వేషించవచ్చు, నువ్వు వారిని ఒక శత్రువులుగా భావించవచ్చు. అందుకని నువ్వు ఉపవసించినప్పుడు, నువ్వు ప్రార్థించినప్పుడు నీ శరీరం అయితే కొంత బలహీనత అయి ఆత్మ అయితే రోజు రోజుకి అది వృద్ధి చెందినదనమాట. అందుకని మనం ఉపవాస ప్రార్థన కూడా మనం చేయవలసిన అవసరమై ఉంది. ఉపవాసం ఉన్నప్పుడు నీ శత్రువులను మిత్రులుగా చేస్తానని కూడా దేవుడు చెప్పి ఉన్నాడు. అంతే కదా, మనకు ఎవరిపైన కోపం ఉన్నప్పుడు మనం ప్రార్థించినప్పుడు వారిపైన ఎటువంటి ద్వేషము కూడా మన హృదయంలో ఉండదన్నమాట. ఎవరైనా నీకు చెడు చేయవచ్చు, కానీ నువ్వు తిరిగి అయితే ఆ చెడు అయితే నువ్వు చేయకూడదు, నువ్వు చేయలేవు కూడా. దేవుని ఆత్మ నీలో ఉన్నప్పుడైతే నీవైతే ఆ చెడు చేయలేవు. ఎందుకంటే పాపాత్ముడు ఇంకను పాపమునే చేయమంటున్నాడు, నీతిమంతుడిని ఇంకను నీతిమంతుడుగానే ఉండమంటున్నాడు, యథార్థవంతుడిని ఇంకను యథార్థవంతుడుగానే ఉండమంటున్నాడు. ఎందుకంటే వాని వాని క్రియలు చొప్పున జీతం నా యొద్ద ఉంది అని దేవుడు మనకు చెప్పి ఉన్నాడు. అందుకని మనలో ఉన్న ప్రతి చెత్త కూడా బయటికి పోవాలంటే మనకు అది ఉపవాస ప్రార్థన ఎంతో అవసరమై ఉన్నది. అంతేకాదు, మన శత్రువులను కూడా మిత్రులుగా చేస్తాడు దేవుడు. అంతేకాదు, ఇతరులపైన నువ్వు ఎటువంటి ద్వేషం అసూయ కూడా అటువంటివి ఉంచుకోవన్నమాట. ఎందుకు? నువ్వు ఉపవాసం ఉన్నప్పుడు నీ శరీరం బలహీనమయ్యి వారిపైన కోపము, అసూయ అటువంటివన్నీ రోజు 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 రోజుకి నీలో తగ్గిపోతాయి. నువ్వు బైబిల్ చదువుకుంటావు, ఉపవాసం ఉన్నప్పుడు వర్తమానాలు చదువుకుంటావు, వాటిలో నుంచి దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి నువ్వు ఏ విధంగా ఉంటే దేవుడికి ఇష్టమో నీకు అర్థమయ్యిద్ది అనమాట. నువ్వు ఈ లోకంలో ఎందుకు వచ్చావో కూడా దేవుడు నీకు చెప్తాడనమాట. అందుకని నువ్వు ప్రార్థించినప్పుడు నువ్వు గొప్ప మేలులు చూస్తూ ఉంటావు. అందుకని ఉపవాస ప్రార్థన అయితే మనకి ఎంతో అవసరమైనది. అంతేకాదు, మనలో ఉన్న గర్వము, అహంకారము, నేనేంటి నాకేంటి అన్న పొగరు అన్న ప్రతి ఒక్కటి చేదైన వేరు మొత్తము కూడా, ప్రతి చేదైన వేరు కూడా పోయిద్ది అనమాట. ఎందుకంటే ఉపవాసంలో నీకు దీనత్వం వచ్చిద్ది, నీ హృదయం అయితే కన్నీటితో నిండిపోయిద్ది అనమాట. ఎందుకంటే దేవుడు ప్రేమతో నీ హృదయాన్ని నింపుతాడు కదా. అందుకని నువ్వు కన్నీటితో నువ్వు ప్రార్థించినప్పుడు ఆయన యొక్క గుణశీలత నీలోకి వచ్చేస్తాయి. నీ యొక్క స్వభావం పూర్తిగా పోయి దేవుని స్వభావం రోజు రోజుకి నీలో రూపాంతరపరుచుతూ ఉంటుందన్నమాట. అందుకని కన్నీటి ప్రార్థన కూడా మనకు అవసరమై ఉంది. ఉపవాసం ఉన్నప్పుడు నీకు ఆటోమేటిక్గా నీకు నీ యొక్క హృదయం కూడా మెత్తన పడిపోయిద్ది, ఆటోమేటిక్గా నీకు కన్నీరు కూడా వచ్చిద్ది. అంతేకాదు, ఆ యొక్క దేవుడికి వ్యతిరేకమైన ప్రతి స్వభావము కూడా నీలో నుంచి పోయి చంటి బిడ్డ వంటి మనసు కూడా నీకు వచ్చిద్దంట. దేవుడు అదే కదా మనకు చెప్పి ఉన్నాడు. ఒక చంటి పిల్లల్ని పిలిచి మీరు ఇటువంటి వారి మనుషులైతేనే కానీ మీరు పరలోక రాజ్యమును మీరు స్వతంత్రించుకోరని దేవుడు మనకు చెప్పి ఉన్నాడు కదా. అందుకని మన మనసు అయితే ఈ రోజున దేవుడికి వ్యతిరేకంగా జీవించవచ్చు. శరీరిచ్చలు అనేకమైనవిగా మనం వాటికి లోబడవచ్చు. మనం ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు వాటిని అన్నిటినీ కూడా మనం జయించగలము. అట్టి శక్తి మనలో ఉండదు కాబట్టి దేవుడు మనలో ఉండి అటువంటి గొప్ప కార్యాలు మన ద్వారా అయితే దేవుడు చేస్తాడు. అందుకని మనం ఉపవసించాలి, మనం ప్రార్థించాలి, ఎల్లప్పుడూ కూడా ఎడతెగక ప్రార్థించమని, నిత్యము ప్రార్థించమని దేవుడు మనకు చెప్పి ఉన్నాడు కదా. ఎడతెగక ప్రార్థించమన్నాడు. ఎల్లప్పుడూ కూడా నువ్వు ఏ పని చేసుకుంటున్నప్పటికీ నువ్వు స్తుతిస్తూ ఉండాలి, దేవుని మహిమపరుస్తూ ఉండాలి. నువ్వు అందుకే ఈ భూమి మీదకి వచ్చి ఉన్నావు, దేవుని మహిమపరచటానికే నువ్వు ఈ భూమి మీదకి వచ్చి ఉన్నావు. ఈ రోజున సజీవంగా నువ్వు ఉన్నావంటే అది కేవలం ఆయన ఉచితమైన కృప ఉంది కాబట్టి. నిన్ను మృతులు స్తుతించలేరు కదా, వారు మన్నైపోయి ఉన్నారు. అందుకే సజీవంగా అయిన మనం మాత్రమే దేవుణ్ణి స్తుతించగలుగుతాము. కాబట్టి ఎల్లప్పుడూ కూడా మనం స్తుతించేవారుగా, ప్రార్థించేవారుగా, ఉపవాసం ఉండేవారిగా మనం చూడగలం. అంతేకాదు, మన జీవితంలో జరగని కార్యాలు అనేకమైనవి ఉన్నాయి. వాటిని కూడా ఉపవాసంతో మన యొక్క బైబిల్లో ఎంతోమంది దైవజనుల్ని, ప్రవక్తలను మనం చూస్తాము.
వారే మన జీవితాలకు ఒక మాదిరి అయి ఉన్నారు కదా. అందుకని వారు ప్రార్థించి ఉపవసించి ప్రార్థించినప్పుడు వారు జరగలేని కార్యాలంటూ లేవు. సింహము బోనులో వేసినా కానీ, అగ్నిగుండంలో వేసినా కానీ, రాజశాసనాలే కానీ వారు మార్చివేసి ఉన్నారు. ఆకాశమును సూర్యచంద్రులను ఆపినారు, పైనుంచి ఆకాశం నుంచి అగ్ని కురిపించినారు. ఎన్నెన్నో కార్యాలు మనం చెప్పుకుంటూ పోతే ఎన్ని చెప్పుకున్నా కూడా అది మన జీవితంలో తక్కువే అన్నమాట. అటువంటి గొప్ప గొప్ప కార్యాలు నీ జీవితంలో కూడా జరుగుతాయి. నీ బిడ్డలు మారలేకపోయినా మారతారు వారు. ఎందుకంటే నువ్వు విశ్వసించు, నువ్వు నమ్ము, దేవుడు కార్యమైతే నువ్వు ఒక దినమున నువ్వు చూస్తావు అన్నమాట. అందుకని నువ్వు ప్రార్థించాలి పట్టుదల కలిగి. యాకోబు రాత్రంతయు కూడా గోజాడానంట, నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నీ కాళ్ళు విడవనయ్యా అని ఎంతగా గోజాడానంటే దేవుడితో తెల్లవార్లు కూడా పెనుగులాడుతూనే ఉన్నాడంట. ఎందుకంటే తన అన్న తనను చంపబోతున్నాడు అని ఆ యొక్క ప్రాణ భయముతో దేవుడు కాళ్ళు పట్టుకున్నాడు. ఈ రోజున పాపపు బంధకాల్లో ఉన్న మన రక్త సంబంధుల కొరకు, మన బంధువుల కొరకు, మన స్నేహితుల కొరకు, మన బిడ్డల కొరకు మనం ఎల్లప్పుడూ కూడా ప్రార్థించేవారిగా మనం ఉండాలి. ఎందుకంటే మనం జీవితంలో ఎన్నెన్నో కార్యాలు దేవుడు చేసి ఉన్నాడు. ఇక ముందు కూడా చేయబోయే దేవుడు మన దేవుడు మాత్రమే. మన స్వబుద్ధిని మనం ఎక్కడా కూడా మన జ్ఞానమును ఆధారము చేసుకోక, అయ్యా నేను ఏమీ కాదు, నేను కేవలము నీటి మీద బుడగ వంటి దాన్ని ప్రభువా, నేను ఈ రోజున ఉన్నానంటే అది కేవలం నీ కృపే ప్రభువా, నీ దయే ప్రభువా అని ఆయన మనం పూర్తిగా మనం ఆయన మీద ఆనుకొని మన హృదయాలు పూర్తిగా ఆయనకి ఇచ్చినప్పుడు ఆయన మన హృదయంలోకి వచ్చి మన ద్వారా జరగని కార్యాలంటూ ఏవి కూడా మన జీవితాల్లో ఉండవన్నమాట. ఎందుకంటే మన దేవుడు మాట ఇచ్చాడు, తప్పిపోని దేవుడు అనమాట. ఈ నింగి నేల గతించిపోవచ్చు కానీ నా మాటలు ఏ మాత్రము కూడా గతించవన్నావు. అంతేకాకుండా ఆయన ఏం చెప్పి ఉన్నారంటే, నేను నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుణ్ణి అన్నాడు. నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండడు, ఉండకూడదని కూడా దేవుడు హెచ్చరించినట్టు కూడా మనం చూడగలం. అందుకని ఉపవాస ప్రార్థనలో మనమైతే ఎంత శక్తి పొందుకుంటామో తెలుసా? నూతన ఉత్సాహం, నూతన బలమును కూడా మనం పొందుకుంటాం. ఆ మేడగదిలో వారైతే 10 దినములు వారు పరిశుద్ధాత్మ కొరకు వారు వేచి ఉంచి ఉన్నారు. మనకి ఈ రోజున పరిశుద్ధాత్మ లేకపోయినా కానీ మనం ఆ విధంగా ప్రార్థించేవారిగా మనం ఉండాలి అన్నమాట. ఉపవాస ప్రార్థనలో ఇంకా ఎన్నెన్నో గొప్ప గొప్ప కార్యాలు మనం చూడగలం అన్నమాట.
నువ్వు రోజు రోజుకి ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు నీ మనసు మారిపోయేద్ది, నీ ఆలోచనలు మారిపోతాయి, నీ చూపు మారిపోయేద్ది. ఎందుకంటే దీన హృదయం, విరిగి నలిగిన హృదయం దేవుడు నీకు ఇస్తాడు. ఎందుకు? రోజు నువ్వు దేవుడితో ఐక్యమవుతున్నావు కాబట్టి, దేవుడు ఏకాత్ముడు కాబట్టి నీకు కూడా ఏక మనసును దేవుడు ఇస్తాడనమాట. అందుకని మనం కూడా ఉపవాసం ఉండి ప్రార్థిద్దామా? ప్రార్థించి దేవుడి యొక్క కృప కొరకు మనం వేడుకుందామా? ఎందుకు ఈ లోకంలో మనం ఎన్ని ఉన్నా కానీ దేవుడు లేకపోతే అది వ్యర్థము, వ్యర్థము, వ్యర్థమే. ఎన్ని ఉన్నా నీకు ఉండవచ్చు, నీ రక్త సంబంధాలు, నీ గొప్ప గొప్ప వారు, నీకు ఆస్తిపాస్తులు ఉండవచ్చు. దేవుడు లేకపోతే అవి సమస్తము శూన్యమే. దేవుడు లేని రోజు రోజే కాదు, దేవుడు లేని మనిషి అసలు మనిషే కాదు. అందుకని మనము కూడా ఎల్లప్పుడూ కూడా ఉపవసించుకుంటూ ప్రార్థించుకుందాం. అర్థమైందా పిల్లలు? యవనస్తులైన మీరు మీ అలవాట్లు పోవాలి అంటే మీ వలనైతే అది ఎంత మాత్రము కూడా ఏది కూడా మన వల్ల అయితే జరగదు. మనం ఉపవాసం ఉండి దేవుణ్ణి పాదాలు పట్టుకొని ఆయన పాదాల యొద్దకు చేరినప్పుడు నువ్వు సమస్తమును కూడా పోగొట్టుకో. ఏదైతే నీ జీవితంలో నువ్వు కోల్పోయావో వ్యసనాల ద్వారా నువ్వు మరలా నూతన హృదయాన్ని పొందుకొని నీవైతే సమస్తమును కూడా దేవుళ్ళో నువ్వు పొందుకోగలవు. ఎందుకంటే నువ్వు శరీరిచ్చలు జయించాలి అన్నా నీకు దేవుడి శక్తి అవసరమై ఉంది. దేవుడి శక్తి లేనిది నీవైతే ఏ మాత్రము కూడా చేయలేవన్నమాట. ఏమీ కూడా నువ్వు ఈ లోకంలో చేయలేవు. నీ చదువు కానీ, నీ డబ్బు కానీ, నీ జ్ఞానము కానీ ఏది కూడా నిన్ను పరమను చేర్చలేదు. నీకు ఒక వ్యాధి వచ్చినప్పుడు కూడా అవి ఏవి కూడా నిన్ను వాటి నుండి అయితే రక్షించలేవు. దేవుడి కృప, కనికరము, ప్రేమ అయితే నిన్నైతే వాటి అన్ని బంధకాల్లో నుంచి విడిపించి విమోచించి నిన్ను రక్షించగలిగిద్ది. అంతేకాదు, నువ్వు నశించిపోకోకుండా నా నిత్య జీవానికి ఏ విధంగా వెళ్ళాలో కూడా దేవుని ఆత్మ నీకు బోధిస్తూ ఉంటుంది. నువ్వు ఈ లోకములో ఎలా జీవించాలో, ఒక భయమును ఏ విధంగా దేవుడు ఎందుకు కలిగి ఉండాలో, ఏది చేస్తే తప్పు, ఏది చేస్తే ఒప్పు, ఏది మాట్లాడితే తప్పు, ఏది మాట్లాడకూడదో కూడా అట్టి జ్ఞానము కూడా దేవుడు నీకు ఇస్తాడనమాట. ఎందుకంటే దేవుడు లేకపోతే నువ్వు ఎటు వెళ్తున్నావో, ఏమి చేస్తున్నావో కూడా నీకు అర్థము కాదు. చూసేదంతా కూడా పాపముగానే నీకు కనపడిద్ది. ఎప్పుడైతే నీ శరీరాన్ని నువ్వు నలగగొట్టుకుంటూ ఉపవాసం ఉండి ప్రార్థించి దేవుణ్ణి నీ హృదయంలోకి నీవు ఆహ్వానిస్తావో అప్పుడు దేవుడు నీలో ఉండి సోర కార్యాలు, జరగని కార్యాలు జరిపిస్తానని మన దేవుడైతే మాట ఇచ్చి ఉన్నాడు. అందుకని మన హృదయాలు ఎల్లప్పుడూ కూడా దేవుడికి మనం ఇద్దామా? ఎందుకంటే మన హృదయం దేవుడికి ఇచ్చి ఆయన్ని మన హృదయపూర్వకంగా మన హృదయంలోకి ఆహ్వానిస్తేనే ఆయన నీ జీవితంలోకి రాగలడనమాట. నువ్వు అట్లా దేవుణ్ణి కోరుకోకుండా, నువ్వు ఆయన్ని ప్రేమించకుండా, నువ్వు రాయ్యా అని నువ్వు అడగకుండా మాత్రం ఆయన మాత్రం నీ యొద్దకు రాడు. ఎందుకంటే నీతి కొరకు ఆకలి దప్పికలు కలగాలి అని దేవుడు మనకు చెప్పి ఉన్నాడు. వారు తృప్తిపరచబడదురని కూడా దేవుడు చెప్పి ఉన్నాడు. కాబట్టి ఆ నీతి మన యేసయ్యే. అందుకని ఆ నీతి కొరకు మనం ఆకలి దప్పికలు కలిగి ఉండాలి. మన హృదయం ఎల్లప్పుడూ కూడా దేవుడికి ఇచ్చి మనం ఆహ్వానించేవారిగా ఉండాలి. రాయ్యా, నా జీవితంలోకి రాయ్యా, నా హృదయంలోకి రాయ్యా, నీవు వచ్చి నా హృదయము నీ ఏ విధంగా ముందుకు సాగాలో, పరిపాలించాలో నీవు నాలో ఉండి నన్ను ముందుకు నడిపించు ప్రభు అని మనం ప్రార్థించాలి. మనం ఉపవాసం ఉన్నప్పుడు దేవుడు ఏ విధంగా నువ్వు ప్రార్థించాలో కూడా దేవుడు స్పష్టంగా నీకు తెలియచేస్తాడు. అంతేకాదు, ఇది చేస్తున్నప్పుడు ఇది తప్పు, ఇక్కడికి వెళ్ళకూడదని కూడా దేవుడు నిన్ను హెచ్చరిస్తాడు. ఇది నువ్వు దేవుడు నీ హృదయంలో లేడనుకో, నువ్వు ఎటు పోతున్నావో నీకు తెలియదు, నువ్వు ఏం చేస్తున్నావో కూడా నీకు తెలియదు. అందుకని బిడ్డలైన మీరు ఒక్కసారి మీ హృదయాలు దేవుడికి ఇచ్చి చూడండి. దేవుడు చేస్తున్న గొప్ప గొప్ప కార్యాలు మీ జీవితాల్లో మీరు చూసి మీరే సాక్ష్యం ఇస్తారు. ఎందుకంటే ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు, మారని దేవుడు, మార్పు లేనివాడు. ఆయనే నిత్య జీవం ఇచ్చేవాడు, నిత్య జీవమునకు ఆధారభూతుడు ఆయనే అన్నమాట. అందుకని ఉపవాసం ఉన్నప్పుడు మన శరీర క్రియలు ఏ విధంగా జయిస్తామో, అంతేకాదు మన ఆత్మకార్యాలు ఏ విధంగా వృద్ధి చేసుకుంటామో ఒక్కసారి మీ జీవితంలో కూడా మీరు అనుభవించగలరు. అది స్వబుద్ధిని మీరు ఎక్కడా కూడా ఆధారం చేసుకోకుండా పూర్తిగా దేవుడి పైన ఆనుకోండి. దేవుడే నా దిక్కు, నా ఆధారము దేవుడే అని పూర్తిగా దేవుడి పైన మీ యొక్క ఆధారం మొత్తము, మీ చింత యావత్తు ఆయన మీద వేసి మీరు విశ్రాంతి తీసుకోమని కూడా దేవుడు చెప్పి ఉన్నాడు. ఆ విధముగా ఉపవాస ప్రార్థన శక్తి దానిలో మన జీవితంలో ఉన్నప్పుడు ఎల్లప్పుడూ కూడా మనమైతే కుడుముకు ఎడమకు ఎన్నడూ కూడా త్రోలగమన్నమాట. ఎందుకంటే మంచి పోరాటము పోరాడి తిని నా విశ్వాసము నేను కడముట్టించి తిని అని పౌలు సాక్ష్యం ఇచ్చి ఉన్నాడు. నన్ను పోలి మీరు నడుచుకోమని కూడా ఆయన సాక్ష్యం ఇచ్చి ఉన్నాడు. ఎంతగా ఆయన ఉపవాసం ఉండి అనేకమైన శ్రమల ద్వారా ఆయన విధేయత నేర్చుకున్నాడంట. యేసయ్యే శ్రమల ద్వారా విధేయత నేర్చుకున్నప్పుడు మనము కూడా ఎంత విధేయత నేర్చుకోవాలి కదా.
మనుషులమైన మనము గాలికి కొట్టుకుపోయే రెల్లు వలె మనము ఉండక ఆయన కృప కొరకు మనం వేడుకుంటూ ఉపవాసం ఉండి దాని శక్తిని మనం పొందుకుంటూ మనం ప్రార్థిద్దాం. అర్థమైందా పిల్లలు? దీని భావము మీరు గ్రహించారా?
ఉపవాస ప్రార్థనలో మన జీవితాల్లో ఏమి జరుగునో, దీని భావం ఏమిటో మీరు గ్రహించారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఉపవాస ప్రార్థనే నిన్ను దేవుడికి దగ్గరగా చేర్చిద్దని నేనైతే ఖండాఖచ్చితంగా చెప్పగలను. ఉపవాస ప్రార్థన నీ స్థితిని నీ గతిని మార్చి దేవుని దగ్గరికి చేర్చిద్దని నేనైతే పూర్తిగా నమ్ముతూ ఉన్నాను. దీని భావము మీరు గ్రహించారని నేను అనుకుంటున్నాను పిల్లలు. దీని యొక్క ఉద్దేశము ఏమిటో మీరు తెలుసుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాను. మనం అందరము కూడా ఎల్లప్పుడూ కూడా ఉపవాసం ఉండి ప్రార్థించి దేవునికి ఇష్టకరంగా ఈ భూమి మీద జీవిద్దాం. అర్థమైందా పిల్లలు? దీని యొక్క భావం మీరు గ్రహించినందుకు మీ అందరికీ నేను చేతులెత్తి వందనాలు చెప్తూ ఉన్నాను. ఎందుకంటే ఉపవాస ప్రార్థన శక్తివంతమైన ప్రార్థన అని గ్రహిస్తారని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. దానిని బట్టి మీరు దేవుడికి దగ్గరగా జీవించాలని ఆశిస్తున్నాను. నేను కనుక చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూసేవారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క కామెంట్స్ నాకు తెలియచేయండి. అందరూ ఉపవాసం ఉండి ప్రార్థిస్తారని నేను కోరుకుంటూ ఆశిస్తున్నాను. గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you.